పిల్లలకి నచ్చేలాగా ఇష్టపడేలాగా donats ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. సూపర్ ఉన్నాయండి. దీనికల్లా ఈస్ట్ ఒకటే కావాలి ముఖ్యంగా. ముందుగా మనం గోరువెచ్చటి పాలు, ఒక స్పూన్ ఈస్ట్, 2 స్పూన్లు పంచదార వేసుకొని బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
అరకప్పు అది పక్కన
పెట్టేసుకొని కప్పున్నర మైదా పిండి, 2 స్పూన్స్ పంచదార పొడి వేసుకొని బాగా కలుపుకొని ముందుగా మనం పక్కన పెట్టుకున్న పాలు ఈస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. బాగా బీట్ చేసుకోవాలి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ. ఇలా వాటర్ పోసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం అమూల్ బటర్ వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కొట్టుకుంటూ కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుంటే ఇలా బాగా పొంగిపోయి ఉంటుంది. అప్పుడు కొద్దిగా మైదా పిండి వేసుకొని ఇలా ఇంకొకసారి కలుపుకొని మనం చపాతీ పిండిలాగా చేసుకొని మందంగా ఇలా donats షేప్లో కట్ చేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టేసుకోవడమే. ఇది మొత్తం చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా కాస్త పొంగుతుంది ఒక అరగంట ఆగితే అప్పుడు మనం డీప్ ఫ్రై చేసేసుకోవాలి. రెండు వైపులా బాగా వేగిన తర్వాత పక్క తీసుకొని షుగర్ పొడితోను చాక్లెట్తోను ఇలా